వైసీపీకి విజయసాయిరెడ్డి రాజీనామా చేశాక పరిస్థితులు మారిపోయాయి. వైసీపీకి మిగిలిన రాజ్యసభ సభ్యులు ఎందరు, వారు ఎవరెవరు అన్నదానిపై సోషల్ మీడియాలో సెర్చింగ్ చేస్తున్నారు. 2024లో అధికారం కోల్పోయేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న రాజ్యసభ సభ్యుల సంఖ్య మొత్తం 11. మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య, విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, నిరంజన్ రెడ్డి, గొల్ల బాబురావు, పిల్లి సుభాష్ చంద్రబోస్, ఆళ్ల అయోధ్యరామిరెడ్డి, పరిమల్ నత్వాని, మేడ రఘునాథరెడ్డి. ఈ 11 మందిలో బీద మస్తాన్రావు, మోపిదేవి వెంకటరమణ, ఆర్ కృష్ణయ్య ఇప్పటికే పార్టీకి రాజీనామాలు చేశారు. తాజాగా విజయసాయిరెడ్డితో రాజీనామా చేసిన వారి సంఖ్య 4కు చేరింది. మిగిలిన 7 రాజ్యసభ సభ్యుల్లో పరిమల్ నత్వానిది సపరేట్ కేసు. అంబానీల స్నేహితుడిగా, బీజేపీ సన్నిహితుడిగా వారి అభ్యర్థన మేరకు జగన్ అప్పట్లో రాజ్యసభ సీటు కట్టబెట్టారు. మిగిలిన వారిలో వైవి సుబ్బారెడ్డి, సుభాష్ చంద్రబోస్ జగన్ కు అత్యంత నమ్మకస్తులు. నిరంజన్ రెడ్డి స్వయంగా జగన్ కేసులు వాదించే న్యాయవాది. ఆళ్ల అయోధ్యరామిరెడ్డి, మేడ రఘునాథ్ రెడ్డి పార్టీని వీడతారంటూ ప్రచారం గట్టిగా జరిగినా ఇటువంటిది ఏమీ లేదని ఇద్దరూ ఖండించారు. అయోధ్య రామిరెడ్డి సోదరుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎన్నికలకు ముందు పార్టీని వీడి పరిస్థితుల కారణంగా తిరిగి మళ్లీ వైసీపీలోనే చేరారు. కడపకు చెందిన రఘునాథరెడ్డి సోదరుడు మల్లికార్జున రెడ్డి గత ఎన్నికల్లో టీడీపీకి అనుకూలంగా పనిచేశారు. దానితో ఈ ఇద్దరు ఎంపీలపై ఇలాంటి ప్రచారం ఎక్కువగా నడుస్తుంది. వైసీపీకి చెందిన మరొక రాజ్యసభ ఎంపీ గొల్ల బాబురావుపై కూడా మొదట్లో ఇలాంటి ప్రచారమే వచ్చినా తాను వైఎస్ఆర్ భక్తుడేనని, చివరి వరకు వైసీపీతోటే ఉంటానని స్పష్టం చేయడంతో ప్రస్తుతానికైతే ఆ ప్రచారం ఆగిపోయింది. అయినప్పటికీ రానున్న రోజుల్లో వైసీపీ నుంచి మరో ఇద్దరు ముగ్గురు ఎంపీలు బయటకు వస్తారని చెబుతున్నారు. దీనిని బట్టి పరిస్థితులు ఎలా మారుతాయి అన్నది సస్పెన్స్ గా ఉంది.